సౌర కుటుంబంలో జరిగేదంతా ఒక స్థాయిలో మనలోనూ జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి నాడు సహజంగానే చైతన్యం ఉప్పొంగుతుంది. మీరు పడుకుంటే దానివల్ల మీకు హాని కూడా కలగచ్చు. ఆనాటి రాత్రి ఒక పెద్ద వేడుక జరుగుతుంది. దాదాపు ఆరు కోట్ల మంది ఈ కార్యక్రమం చూస్తారు.
సద్గురు, మీరు చాలా లాజికల్గా మాట్లాడతారు, నాకు బాగా నచ్చుతుంది. కానీ అదే సమయంలో మీరు మతపరమైన మహాశివరాత్రి ఉత్సవాలు ఈషాయోగా సెంటర్లో ఎంతో ఘనంగా జరుపుతారు. నాలాంటి యువకుడికి ఇలాంటి మతపరమైన ఉత్సవాలు కాలం చెల్లిన తంతులా కనిపిస్తుంది. యువతకు సంబంధించి మహాశివరాత్రి ప్రాముఖ్యత ఏమిటన్నది తెలుసుకోవాలనుకుంటున్నాను.
మీకు ఎలాంటి పండుగలు నచ్చుతాయి? వ్యాలంటైన్స్ డే లాంటిదా? అది కూడా మతపరమైందే. అది సెయింట్ వ్యాలంటైన్, సరేనా? మహాశివరాత్రి అంటే ఏమిటి? మీరు ఈ విషయం అర్థం చేసుకోవాలి. భారతదేశంలో సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పండుగలున్నాయి. అవును, ఈ రోజుల్లో ఆర్థిక కారణాల వల్ల మన వృత్తి వ్యాపార వ్యవస్థలు మనం ఏర్పాటు చేసుకున్న విధానాల కారణంగా చాలా వరకు పోయాయి. కానీ ఇంకా ముప్పై నుండి నలభై శాతం ఉన్నాయి, లేదా ఇంకా ఎక్కువ. యాభై నుండి అరవై శాతం పండుగల్ని రకరకాల ప్రజలు జరుపుకుంటారు. కానీ ఇప్పుడు ఆ సంఖ్య కూడా తగ్గుతూ వస్తుంది. చాలా పెద్ద ఎత్తులో ఐదు లేదా ఆరు పండుగలు ఘనంగా జరుపుకుంటారు. అందులో కొన్ని సామాజిక పరమైనవి, కొద్దిగా మతపరమైనవి ఉండొచ్చు. నిజానికి మతపరమైనవి చాలా తక్కువ, కొన్ని పంచాంగానికి సంబంధించినవి. భారతదేశంలో జరుపుకునే పండుగలు అన్నీ పంచాంగానికి సంబంధించినవి. మన సౌరమండలంలో ఏం జరుగుతోందో దానికి అనువుగా ఉండేలా మనం కొన్ని పనులు చేయాలనుకుంటాం.
For what's happening that day in the rest of the solar system.
దీని ప్రాముఖ్యత ఏమిటి అంటే, ప్రస్తుతం మీరు దేన్నైతే నా దేహం అంటున్నారో ఈ మానవ యంత్రాంగమంతా ఈ భూమి నుండి వచ్చిందే. చాలామందికి వారిని పాతిపెట్టే వరకు ఈ విషయం అర్థం కాదు. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చామనుకుంటారు. లేదు, ఈ శరీరాన్ని తయారు చేయడానికి సౌర కుటుంబం కాలచక్రంలో తిరుగుతోంది. సౌర కుటుంబంలో జరిగేదంతా ఒక స్థాయిలో మనలోనూ జరుగుతూనే ఉంటుంది. అందుకని ఈ రోజున సౌర కుటుంబంలో ఏం జరుగుతోంది అన్నదాన్ని ఎంతో నిశితంగా పరిశీలించి దానికి అనుగుణంగా మనం ఒక విధమైన వేడుకను రూపొందించాం. మనం ప్రత్యేకించి ఆ రోజున అవి చేస్తాం. మహాశివరాత్రి నాడు క్లుప్తంగా చెప్పాలంటే, ఎందుకంటే మీరు అడిగింది చాలా పెద్ద అంశం. ఆ రోజున ఇది ప్రతి సంవత్సరం మన క్యాలెండర్ ప్రకారం ఒకే రోజున రాదు. ఆ రోజున సహజంగానే మీకు తెలుసు కదా, ఈ గ్రహం ఇలా తిరగడం లేదు, అది ఒక విధానంలో తిరుగుతోంది. అది తిరగడంలో ఓ ఖచ్చితత్వం ఉంది. అంటే అర్థం తెలుసా? హలో,
No, not precision in terms of uh, exactness, I'm talking about what is precision in terms of the planet?
అంటే మన గ్రహం యొక్క అక్షాంశం ఈ విధంగా లేదు, అది ఈ విధంగా తిరుగుతోంది.
It is a wobble.
అది ఇలా ఊగుతూ తిరుగుతోంది. భూమికి అది ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ విధంగా తిరగడం వల్ల అది ఒక విధమైన పరిస్థితిని ఈ గ్రహం మీద సృష్టిస్తోంది. ఆ రోజున ప్రత్యేకించి ఉత్తర గోళం మీద లేదా కేవలం ఉత్తర గోళం మీద మాత్రమే సహజంగానే చైతన్యం ఉప్పొంగుతుంది. ఓ ఈ శక్తి ఇవన్నీ నేను నమ్మను అంటే మీరు నమ్మక్కర్లేదు. అలా వెళ్ళి సముద్ర తీరాన కూర్చోండి. పౌర్ణమి నాడు సముద్రం ఉప్పొంగుతుంది కదా. హలో, ఇలా అమావాస్య పౌర్ణమి నాడు సముద్రం ఉప్పొంగడం చూస్తున్నారా? మరి దేహం లోపలి నీరు ఉప్పొంగదు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మన దేహంలో ఉన్న ద్రవాలన్నీ కూడా ఉప్పొంగుతున్నాయి.
All the fluids in the body are also rising.
ఇలాంటివి అన్ని చోట్ల ఉంటాయని మీకు తెలుస్తుంది. మీరు ఎప్పుడైనా పిచ్చాసుపత్రికి వెళ్ళినట్లయితే, <laughs> లేదు, ఏదో కారణంగా మీరు వెళ్ళుండొచ్చు. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించడం గమనిస్తారు. ఎందుకంటే మానసిక రుగ్మతలతో ఉన్న వారికి అది మరింత ఎక్కువ అవుతుంది. ప్రజలు పిచ్చితనాన్ని చంద్రుడే కలిగిస్తాడు అనుకుంటారు. అందుకే లూనార్ లేదా లూనీ లాంటి పదాలు కనుగొన్నారు. చంద్రుడు పిచ్చితనాన్ని కలిగించడు, అది అన్నిటినీ ఉప్పొంగేలా చేస్తుంది. మీకు కొద్దిగా పిచ్చుంటే మరికొంచెం పిచ్చి పుట్టిస్తుంది, కొద్దిగా ప్రేమగా ఉంటే మరికొంచెం ప్రేమగా మారుస్తుంది, కొంచెం ధ్యానపరంగా ఉంటే మరికొంచెం ధ్యానపరులుగా మారుతారు. మీ గుణం ఏదైనా సరే దాన్ని అది పెంపొందిస్తుంది. ఎందుకంటే వ్యవస్థలో ఒక విధంగా ఉప్పొంగడం అనేది ఉంటుంది. ప్రత్యేకించి ఈ రోజున ఉత్తరాయణం తర్వాత డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున ఆయనం మారుతుంది. ఆ తరువాత గ్రహస్థితులు ఏ విధంగా ఉంటాయంటే సహజంగానే చైతన్యం ఉప్పొంగుతుంది. ఆనాటి రాత్రి ఇది ఎంతో పెద్ద స్థాయిలో జరుగుతుంది. ఒకవేళ ఆ రాత్రిని మీరు పడుకుంటే, అంటే శక్తి ఈ విధంగా పైకి కదులుతూ అవుతూ ఉంటే మీరు దాన్ని నిరోధిస్తున్నారు. అంటే మీరు దానివల్ల కలిగే ప్రయోజనాన్ని పోగొట్టుకోవడం మాత్రమే కాదు, మీకు మీరే హాని కలిగించుకోవచ్చు కూడా. ఇవి సున్నితమైన విషయాలు. ఇవన్నీ మీకు ముఖ్యం అయ్యేది మీరు పూర్తి స్థాయి మనిషిగా జీవించాలి అనుకున్నప్పుడే. పూర్తి స్థాయి మనిషి అంటే మానవ వ్యవస్థలో మీరు ఉపయోగించుకోగలవన్నీ చైతన్యవంతం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవి ముఖ్యం అవుతాయి. ఒకవేళ మీరు సాయంత్రం అయ్యేసరికి తాగి పడుకునేవారైతే మీలో ఏదైతే ఉపయోగంగా ఉందో దాన్ని కూడా మీరు నాశనం చేసుకుంటే అది మీ ఇష్టం. కానీ మీరు పరిపూర్ణమైన మానవుడిగా ఉండాలనుకుంటే, అన్నీ పూర్తి స్థాయిలో మీకు జరుగుతూ ఉండాలనుకుంటే మీ వ్యవస్థలో జరిగే చిన్న చిన్న మార్పులను మీరు గమనించి వాటిని మీరు నిర్వహించుకోవాలి. అందుకని మీరు నిటారుగా కూర్చుని మీ వెన్నెముకను నిటారుగా ఉంచాలి అనుకుంటారు. మీ శక్తి పైకి ఉప్పొంగుతున్నప్పుడు అది మరింత పైకి పోయేందుకు సహకరించాలి, అంతేగాని ఇలా కాదు. అందుకే మనం జాగరణ అనే దాన్ని రూపొందించాం. అంటే చురుగ్గా నిటారుగా ఉండటం. అయితే ప్రజల్ని ఇలా నిటారుగా కూర్చోబెట్టడం ఎలా? ఊరికే కూర్చోమంటే కూర్చుంటారా? అది కుదురుతుందా? మిమ్మల్ని ఒక ఐదారు గంటల పాటు ఊరికే అలా కూర్చోమంటే కూర్చుంటారా? లేదు, నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి.
Hello? <laughs>
అందుకే ఆ రాత్రి మేము ఒక ఉత్సవం ఏర్పాటు చేస్తాం. సాయంత్రం ఆరు గంటల నుండి ఉదయం ఆరు వరకు పన్నెండు గంటల పాటు non stop music, dance, meditation ఎన్నో చేస్తాం. ఎందుకంటే అందరూ మెలకువగా ఉండేందుకు. దాదాపుగా పది లక్షల మంది వచ్చేవారు. ఈ సంఖ్య బాగా పెరిగిపోవడంతో మేము ఇప్పుడు దక్షిణ భారతంలో నూట ముప్పై ప్రదేశాల్లో పెద్ద స్క్రీన్లు పెడుతున్నాం. అప్పుడు ప్రజలు అక్కడ చేరి వేడుక చేసుకోవచ్చు, ఇక్కడికి రానక్కర్లేదు. అయినా కానీ దాదాపుగా ఏడెనిమిది లక్షల మంది ఒక చోటుకొస్తారు. ఇంకా ఎనభై ఆరుకు పైగా టీవీ ఛానళ్లలో ప్రత్యక్ష ప్రసారం వస్తూ ఉంటుంది. ఎన్ని లక్షల మంది చూస్తున్నారో మాకు తెలీదు. కిందటి సంవత్సరం దాదాపుగా ఆరు కోట్ల మంది చూసుండొచ్చు అని చెప్పారు. ఈసారి ఈ సంఖ్య ఇంకా పెరుగుతుంది. ఇంత పెద్ద స్థాయిలో జనాభా ఎందుకు చూస్తున్నారంటే ప్రజలకు దీనివల్ల కలిగే ప్రయోజనం అర్థమైంది. ఆ రోజున మీరు ఒక పని చేయండి, మద్యం, మత్తు పదార్థాలు లాంటివి తీసుకోకుండా ఊరికే అలా కూర్చోండి. మీకు వేడుకలు నచ్చకపోతే ఊరికే అలా కూర్చోండి, అది మీకే వదిలేస్తున్నా.
<laughs>
అందుకని మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, మనుషులకి వేడుకలు అవసరం. మీ జీవితంలో వేడుకలు జరగాలంటే మీలో కొంత సరదాతనం ఉండాలి, లేకపోతే ఉత్సవం ఉండదు. చాలామంది పండుగ చేసుకునేది మద్యం తాగినప్పుడే. నేను మీకు ఒకే చోట పది లక్షల మందిని చూపిస్తాను. ఎక్కడా ఒక్క చుక్క మద్యం కూడా అసలు అలౌ చేయరు. కానీ రాత్రి తెల్లవార్లు ఒక్క మనిషి కూడా నిద్రపోరు. అందరూ అలా ఉత్సాహంగానే ఉంటారు. సరేనా?